అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Gollapudi maruthi rao గారు రచించిన జుజుమురా. జుజుమురా ఒరిస్సాలో ఒక బస్టాప్ పేరు. సంబల్పూర్ నుంచి భువనేశ్వర్ దాకా సాగిన కథానాయకుని బస్ ప్రయాణం ఆధారంగా ఆ ప్రాంతానికి సంబంధించిన రాజకీయ సామాజిక పరిస్థితుల్ని, ఆచార వ్యవహారాల్ని, అన్నిటికీ మించి ప్రకృతి రమణీయకతను పూసగుచ్చినట్టు వర్ణించిన వాతావరణానికి సంబంధించిన అద్భుతమైన కథ ఇది. ఇంత సమాచారంతో పాటు మారుతీరావు గారి మార్కు సంభాషణలు కథని ఉత్కంఠతతో చదివిస్తాయి. ఇక జుజుమురా దగ్గర బస్సు ఆగడంతో ఒక కుదుపుతో ఆరంభమైన కథ వలపు లోయల్లో ప్రవహించి ఒక కొసమెరుపుతో అంతమవుతుంది. అయితే గతంలో వచ్చిన తెలుగు చిత్రం గీతాంజలికి ఈ కథకి కొన్ని పోలికలుంటాయి. కానీ గీతాంజలి కంటే 20 ఏళ్లు ముందు రాసింది జుజుమురా. ఈ వాక్యాలు వంశీ గారు వంశీకి నచ్చిన కథలు అనే పుస్తకంలో వివరించారు. ఇక కథలోకి వెళ్దామా? బస్సు జుజుమురా దగ్గర ఆగినప్పుడు మొదటిసారిగా అమ్మాయిని చూశాను. నవంబరు చలి దుర్మార్గుడి పగలాగా పట్టుకుని వదలకుండా ఉంది. తారు పూసినట్లున్న నల్లటి మేఘాల చాటున నీరసంగా తొంగి చూస్తున్నాడు చంద్రుడు. నక్షత్రాలు అక్కడక్కడా అలిగినట్లున్నాయి. చెట్లన్నీ చలికి బక్క చిక్కిపోయి బిగుసుకుపోయినట్టున్నాయి. సంబల్పూర్ నుంచి భువనేశ్వర్ ప్రయాణం. ఈ రాత్రి వద్దు బాయ్, రడాకోల్ అడవిలో చలి తట్టుకోలేవు, రేపు వెళ్దువుగాని అన్నాడు సాహు. అయినా వినిపించుకుంటేనా? రేపు ఉదయం భువనేశ్లో పని ఉందంటూ బస్సెక్కాను. ముతక సంబల్పూర్ చీరలో చుట్టిన నాజూకైన రబ్బరు బొమ్మలాగా ఉంది ఆమె. ఆ లావణ్యం, ఆ నాజూకుతనం చూసి కాసేపు ఒరియా అమ్మాయేమో అనుకున్నాను. పొడువాటి జుట్టు సీటు కిందకి చీకట్లో నల్ల తాచులాగా వేలాడుతోంది. నన్ను కాస్త తికమక పెట్టింది ఒకటే, ఆమె సిగలో కెంపులాంటి గులాబీ పువ్వు. ఇక్కడ అమ్మాయిలు పువ్వులు పెట్టుకోరు. సాంప్రదాయంలో రాష్ట్రీయ సంస్కారం, అలంకరణలో రాష్ట్రేతర సంస్కారం అలవర్చుకున్న ఆమె నన్ను కాసేపు ఆలోచించుకునేట్టు చేసిన మాట నిజం. ఆమె అందమైన అమ్మాయి కాదు. నేను కూర్చున్న చోటికి నాజూకైన సన్నటి వెలుగొస్తుంది. ఒక్కసారి వెనక్కి తిరిగి నవ్వితే ఆ చీకటి రాత్రిలో మందకొడిగా వెలిగే బస్సు లైట్లలో ఆమె కళ్ళు రెండు అగ్నిగోళాల్లాగా ప్రతిఫలించడం చూశాను. శరీరంలో కనిపించని ఏ అందాన్నైనా భర్తీ చేయగలిగిన అందమైన కళ్ళు, తీక్షణమైన చూపు. నా ముందు సీట్లో కూర్చుంది. ఆమె ఒంటరి, పక్కన ఎవరూ లేరు. నా పక్కన కునుకు తీస్తున్న పండ కారాకిల్లి చారులో చొంగా కలిసి ఒంటి మీదకి కారుతుండగా రాత్రి చలిని అనాయాసంగా జయించి నిద్రపోతున్నాడు.
ఆ బాధ ఇప్పుడు అర్థమవుతుంది. ఆంధ్రదేశంలో చలికాలానికి ఉపయోగించే ఏ దుప్పటి ఈ చలికి ఆగటం లేదు. సీటులో ముడుచుకు కూర్చొని మగతలో పడుకున్నాను. ఉన్నట్టుండి బస్సు కుదుపుతో ఆగింది. అందరి ముఖాల్లో ఆశ్చర్యం కనిపించింది. ఒరియా భాష ఒక్కసారి నిద్రలేచింది. వాళ్ళు అతి త్వరగా మాట్లాడతారు. మాటల్లో కంచు గొంతు వెతికి తెచ్చుకుంటుంది. డ్రైవర్ ఏదో చెప్తున్నాడు. కొన్ని నిద్ర ముఖాల్లో కోపం తెలుస్తోంది. క్రమంగా ప్రయాణికులంతా బస్సు దిగారు. నా ముందున్న అమ్మాయి ఊదారంగు శాలువా విదిలించి దగ్గరగా లాక్కొని లేచింది. నేను లేచాను. జుజుమురా అన్న నల్లటి అక్షరాలు బస్సు లైట్ల వెలుగులో కనిపిస్తున్నాయి. చుట్టూ దట్టంగా చెట్లు, చిన్న గ్రామం. నల్లటి కంబలి కప్పుకొని నిద్రపోతున్న దయ్యంలాగా ఉంది జుజుమురా. ప్రతి గాలి తెరలోనూ చలి విరుచుకుపడుతుంది. బస్సు ఎందుకు ఆగిందో ఇంకా అర్థం కాలేదు నాకు. ప్రయాణికుల ప్రశ్నలకు బీడీ కాలుస్తూ తాపీగా సమాధానాలు చెప్తున్నాడు డ్రైవర్. అతని ముఖంలో ఏ పాటి ఆందోళన లేదు. జీవితంలో కష్టసుఖాలకు అలవాటు పడిన వేదాంతిలాగా నిశ్చింతగా ఉన్నాడు. అది అతి సామాన్యమైన విషయంలాగా. అతనేం చెప్తున్నాడో తెలుసుకోవాలనిపించింది. చుట్టూ చూశాను. ఒక చెట్టు నీడన రాయి మీద కూర్చుందా అమ్మాయి. ఆ అమ్మాయికి ఇంగ్లీష్ అర్థమవుతుందేమోనని దగ్గరికి వచ్చి అడిగాను, బస్సు డ్రైవర్ ఏం చెప్తున్నాడో చెప్పగలరా అని. ఆ అమ్మాయి తలెత్తి నా వైపు పరీక్షగా చూసింది. ఆ అందమైన కళ్ళు నన్ను ఎక్స్రే పరీక్ష చేస్తున్నట్లున్నాయి. పాపం, ఈవిడికి నా భాష అర్థం కావడం లేదేమో. వెనక్కి తిరగబోతుండగా అనుకోని షాక్ తగిలింది. ఇంజన్ చెడిందట, క్షణంలో బాగు చేస్తానంటున్నాడు డ్రైవర్. స్వచ్ఛమైన తెలుగులో వచ్చింది సమాధానం. నేను నివ్వెరపోయాను. నాలో ఆశ్చర్యానికి ముచ్చట పడినట్టుంది. <laughs> నాకు తెలుగెలా వచ్చు అని ఆశ్చర్యపోతున్నారా అంది. ఆ, అదొకటి. నేను తెలుగువాడినని ఎలా అర్థం చేసుకున్నారా అని ఆశ్చర్యపోతున్నాను అన్నాను. ఆమె నవ్వితే బుగ్గలు సొట్టలు పడుతున్నాయి. ఒకసారి నా ముఖం పరికించింది. మీకు జర్దాపాన్ వేసుకోవటం అంతగా అలవాటు లేదనుకుంటాను అంది. మీరెలా గ్రహించారు? పాన్ వేసుకుంటే ఇక్కడ వాళ్ళు గంటల కొద్దీ బుగ్గను ఉంచుకుంటారు. మీరేమో కిటికీ దగ్గర కూర్చున్నారు, 5 నిమిషాల్లో పూర్తి చేసేస్తున్నారు. అవునవును, ఈ దేశం వచ్చాక అలవాటైంది. మీరు కొత్తగా వచ్చారా? లేదు, రావడానికి పాతవాడినే. కానీ నేను తెలుగువాడినని ఎలా అర్థం చేసుకున్నారో ఇంకా చెప్పలేదు మీరు. అదా, మీ చేతుల్లో తెలుగుత్తరం కనిపించింది. మీరు కట్టుకున్న పంచే పొందూరు ఖద్దరు. ఒక్క క్షణం నిర్ఘాంతపోయాను. మొగాడు ఆడదానిలో అందాన్ని చూస్తాడు, ఆడది అలంకరణని చూస్తుంది. అందుకనే ఆడది మొగాడి సోషల్ స్టేటస్ సులువుగా అర్థం చేసుకుంటుంది.
మీరింత జాగ్రత్తగా నన్ను పరికించారని అనుకోలేదు నేను, నవ్వాను. కూర్చోండి అని ఎదురుగా ఉన్న మరొక రాయిని చూపించింది. మీరేం చేస్తారు అని అడిగింది కూర్చున్నాక. టెక్స్టైల్ మిల్ ఏజెంట్ని. ప్రతి సీజన్లోనూ వచ్చి ధర్మవరం చీరలకి ఆర్డర్స్ తీసుకుంటాను. తిరిగి వెళ్ళి సరుకు పంపించే ఏర్పాటు చేస్తాను. అమ్మకంలో 2% కమిషన్ ఇస్తారు. అందులో 1% జర్దాకిల్లి నమిలి ఒరిస్సాకే చెల్లించి వెళ్ళిపోతాను. గలగలా నవ్వింది. నిద్రపోతున్న జుజుమురాలో కాస్త అందమైన చైతన్యం వచ్చినట్టనిపించింది. ఆ నవ్వుకి కొందరు ప్రయాణికులు ఆశ్చర్యంగా మమ్మల్ని ఇద్దరినీ గమనించారు. నా ముఖంలో ఆశ్చర్యాన్ని చూసి కాస్త సిగ్గుపడింది. ఎలా ఉంది ఒరిస్సా మీకు? ఇక్కడికి వస్తూ పోతుండడం 14 నెలల అలవాటు. ఎలా ఉందంటారా? దిగులుగా, తీరుబాటుగా, ఒంటరిగా, భయం భయంగా ఉంది. ఎక్కడైనా తెలుగు ముఖం కనిపిస్తుందా అని వెతకడం, కనిపిస్తే కదలకుండా పట్టుకు వేలాడ్డం, తెలుగు భాష వినిపిస్తే ఆప్త బంధువుని చూసినట్టు ఫీల్ అవుతాను. <laughs> అవునా? అయితే మీకు ఆప్త బంధువు దొరికినట్టే. ఆమె చొరవకి ఆశ్చర్యం కలిగిన ఆ చిక్కటి రాత్రి అలా బంధుత్వం కలపడం ఆనందంగానే ఉంది నాకు. అవును, మిమ్మల్ని కలవడం ఆనందంగానే ఉంది. ఇంకా మిగతా ప్రయాణాన్నంతా మీ స్నేహంతో నింపుకుంటాను అన్నాను. సంబల్పూర్ జీవితం ఎలా ఉంటుంది మీకు? అదేమడుగుతారులేండి, చెయ్యని నేరానికి విధించిన ఏ క్లాసు జైలులాగా ఉంటుంది. అక్కడేం సమస్యలు లేవు, కష్టాలు లేవు, నష్టాలు లేవు, అన్నీ దొరుకుతాయి. మనిషికి కావలసింది తిండి, నిద్ర అయితే సంబల్పూర్లో ఏమీ లోపం లేదు. కానీ మనసుని బతికించుకోవడానికి మరేదో కావాలి, అది అక్కడ లేదు. తెలుగు మాట వినిపించగానే ఇక్కడ మనుషులు ఆశ్చర్యంగా చూస్తారు, లేక అనుమానంతోనా? చాలా సంవత్సరాలుగా ఈ వేపుకి రైళ్లు రాకపోకలు లేవనుకుంటాను. హీరాకుడ్ డ్యాం నిర్మాణం ఈ ప్రాంతంలో పెద్ద భావ విప్లవానికి కారణమై ఉంటుంది. క్రమంగా బయట జనం వచ్చారు. వాళ్ళంతా తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా. ఆ విషయాన్ని వీళ్ళకి తెలిసేటట్లు చేశారు, చేస్తున్నారు కూడా. తెలివైన వాడినైతే పర్వాలేదు, కానీ తెలివైన వాడిని అని వీళ్ళ చేత ఒప్పించాలి. నెత్తికెక్కితే ప్రమాదం. ఆ ప్రమాదంలో ఈ ప్రాంతీయులు కొట్టుమిట్టాడుతున్నారు. ఇక్కడ చదువు సంస్కారం ఉంది, అది మన వాళ్లతో పోటీ పడేంత కాదు. వీళ్ళు మంచివాళ్ళు, ఇక్కడికొచ్చిన వాళ్లే కాస్త అహంకారంతో వచ్చిన వాళ్ళు. భావవైదుష్యం కాస్త సుపీరియారిటీ కాంప్లెక్స్కి దారితీస్తుంది. అందుకనే వాళ్ళ కళ్ళల్లో అనుమానం. సంబల్పూర్ గురించి చాలా ఆలోచించారే. అక్కడి తీరికను మరి ఏదో విధంగా నింపాలిగా. కానీ గమనించారా, సంబల్పూర్ జానపద సంగీతం, నృత్యానికి ఒక ప్రత్యేకత ఉంది. గిరిజనుల సంస్కారం నుంచి అప్పుడే బయటపడిన ఒక విచిత్రమైన రిధం కనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో జానపదం నరాల్ని కలిపే లయబద్ధమైన సంగీతం. ఆమె వింతగా నన్నోసారి గమనించింది. ఈ సంబల్పూర్ చీరలు మీకు నచ్చలేదా?
ఈసారి ఆమె కల్పించిన అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని ఆమెని నఖశిఖ పర్యంతం గమనించాను. ఆమె అందంగానే ఉంది. అదే చెప్పాను. ఈ చీర మీరు కట్టుకుంటే అందంగా ఉంది. ఇప్పుడు నా మనసు మార్చుకున్నాను. ఏ విషయంలో? నా విషయంలోనా? చీర విషయంలోనా? ఎంత సాహసం! ఇలాంటి సందర్భంలో నేను ఓడిపోను. రెండింటిలోనూ అన్నాను. అంతే. మళ్ళీ జుజుమురాని చిరునవ్వు కుదిపి పలకరించింది. ఈసారి ప్రయాణికులంతా అర్థమైనట్టు మా వైపు దొంగ చూపులు చూసి నవ్వుకున్నారు. చూశారా వాళ్ళు మన వైపు చూసి ఎలా నవ్వుతున్నారో అన్నాను. ఆ ఎందుకంటారు అంది అసలే పెద్దవైన కళ్ళ కొసల నుంచి చూస్తూ. ఆ నవ్వుకి నాకు తెలిసినంతవరకు ఒకటే అర్థం. ప్రేయసి ప్రియుల్నో భార్యాభర్తలను చూసినప్పుడు వాళ్ళ జీవితాల్లో మధురానుభూతులు ఒక్కసారి జ్ఞాపకం వస్తాయనుకుంటాను. ఈసారి మళ్ళీ కట్టలు తెంపుకునే నవ్వుని బలవంతంగా ఆపింది. మీ పేరు? నా పేరు మీరా. బస్సు రిపేర్ అయిందని ఒరియాలో అరుస్తున్నాడు కండక్టర్. లేచి చీర సవరించుకుంది. నేను లేవడానికి చెయ్యందించింది. కాస్త ఆశ్చర్యం కలిగినా అదేదో సామాన్యమైన విషయంలాగా అందుకున్నాను. జారిపోయిన నా కండువాని తనే భుజం మీద వేసింది. ఇదంతా తోటి ప్రయాణికుల దృష్టిలో పడకపోలేదు. బస్సులో నేను ఇదివరకు కూర్చున్న సీటులోకి కునుకుతున్నాను. నా పక్కన కూర్చున్న పండ నా భుజం మీద చెయ్యేసి ఒరియాలో ఏదో అంటున్నాడు. నాకు అర్థం కాలేదు. మీరా నవ్వుతోంది. ఆశ్చర్యంగా చూశాను. ఆయన ఏమంటున్నాడో తెలుసా? మీరిద్దరూ భార్యాభర్తలు కదా, రెండు సీట్లెందుకు? మీరు నా పక్కన కూర్చుంటే ఆయన పడుకుంటాడట. నా ముఖం ఎరుపెక్కింది. కోపంగా ముసలాడి వైపు చూశాను. మీరా నా చెయ్యి పట్టుకుని, మనం భార్యాభర్తలు కానక్కర్లేదు కానీ ఇటొచ్చి నా పక్కన కూర్చోండి, పాపం ఆయన పడుకుంటాడు అంది. నిస్సహాయంగా కూర్చున్నాను. బస్సు కదిలింది. ఉన్నట్టుండి చుట్టూ ఉన్న చలిగాలి పొంచి ఉన్న దుర్మార్గపు ఆలోచనలాగా బస్సులోకి చొరబడింది. మెల్లగా జేబులోంచి జర్దాపాన్ తీశాను. పద్మశ్రీ లభించడం లాంటిదనుకుంటాను జీవితంలో భాగస్వామిని సంపాదించుకోవటం. ఎవరైనా కనిపించి బస్సులో నీతో గంటసేపు ప్రయాణం చేసిన అమ్మాయి నీ భార్య అవుతుందంటే ఒక్క క్షణం తెల్లబోతాను. వెంటనే నమ్మాలనిపించదు. అపనమ్మకమే అనుకుంటాను. నా మాటల్లో ద్యోతకమైంది. కానీ నా భార్య అయ్యే అర్హతలు మీరాకి లేవా? నేను లక్షాధికారిని కాను. జీవితం పట్ల కనీసం ఆమెకున్నపాటి కలలు కూడా నాకు లేవు. ఒంటరిని. ఏదో సమయంలో దాని గురించి ఆలోచించాలి. కానీ చీకటి రాత్రిలో ఈ చలిలో పరిచయమైన ఈ కొత్త అమ్మాయి సరసన మొదటిసారిగా ఆ ఆలోచనలు చేస్తాననుకోలేదు. మీ కోపానికి కారణం చెప్పనా? అనుకోకుండా కలిసిన ఊరు పేరు తెలియని ఈ కొత్త అమ్మాయిని నా భార్య అంటాడా ఈ ఫూల్ అని కోపం వచ్చింది మీకు, అవునా?
అంది. మీకెలా తెలుసు? నాకు తెలుస్తుంది. నేను బిఏ సైకాలజీ స్టూడెంట్ని. ఒక్క సైకాలజీయే నాకు నచ్చిన సబ్జెక్టు అనగానే మరోసారి ఆశ్చర్యపోయాను. ఆ అమ్మాయి అంత చదువుకున్నదని నేను ఊహించలేదు. అవుననుకుంటా. భార్య గురించి ఆలోచించడానికి కాస్త వ్యవధి కావాలి నాకు. అవునవును, అది నెమ్మదిగా తలకెక్కే విషం లాంటిది. అది మన ప్రాణం తీస్తుందనేలోగా గొంతు దిగిపోతుంది. అయితే పెళ్ళంటే మీకు ఇష్టం లేదా? మీకు అడగటం తెలియలేదు. మీకు విషమంటే ఇష్టం లేదా అని అడగాలి. నేను మాట్లాడేది స్లో పాయిజన్ గురించి. నేను అప్రతిపుడినయ్యాను. ఎదుటి వ్యక్తిలో ఆలోచనలు ఛేదించే అందమైన ఆయుధాలు మీరా దగ్గరున్నాయి. నన్ను క్షమించాలి మీరు. సరిగ్గా మాట్లాడడమైనా చేతకాని మనుషుల మధ్య బ్రతకడం, పొగరుగా మాట్లాడడం అలవాటు చేసుకున్నాను. అదీ కాక మన తెలుగుదేశ సంస్కారం ప్రకారం ఆడపిల్ల ఏం మాట్లాడకూడదో నాకు తెలీదు మరి. నేను పెరిగింది ఇక్కడే అంది. మనం చెయ్యలేని పన్ని, మనలో లేని గుణాన్ని ఇంకొకరిలో చూడటాన్ని ఆకర్షణ అంటారనుకుంటాను. ఆ విధంగా మీరా నన్ను ఆకర్షించింది. క్రమంగా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనకి మనస్సు ఒదిగిపోయింది. నాకు ఆమెతో మాట్లాడటంతో ధైర్యం వచ్చింది. నేను పూరి వెడుతున్నాను. ఈ పండ ఆశీర్వాదం ఫలించాలని జగన్నాథుడికి చెప్పుకుంటాను అన్నాను. ఇప్పుడు ఆమె ముఖంలో ఆశ్చర్యం కనిపించింది. అంటే మీరు నన్ను పెళ్లి చేసుకుంటారన్నమాట. ఎందుకు చేసుకోకూడదు? పెళ్లిని సాంప్రదాయాల కళ్ళజోడుతో పరిశీలించే పెద్దలెవరూ బ్రతికిలేరు. అమ్మ లేదు, నాన్న లేడు. పెళ్లి నా జీవితంలో కలకాలం నిలవడానికి చేసే స్నేహం లాంటిది. మీరు మంచి స్నేహితులు కాగలరని ఈ చిన్న వ్యవధిలోనే అనిపించింది. అంత పెద్ద కళ్ళల్లో కదిలిన నీటి తెరని ఆ మసక వెలుగు దాచలేకపోయింది. ఆ చిలిపి కళ్ళల్లో నీళ్లు నేను ఊహించలేనిది. Thanks అంది మీరా. ఆమె చెయ్యి నా చేతిని బలంగా పట్టుకుంది. నేను వణుకుతున్నానని అప్పుడు అర్థమైంది. నేను తీసుకున్న నిర్ణయానికి కానీ చలికి గాని. అదేమిటి అలా వణుకుతున్నారు? ఈ శాల్వా కప్పుకోండి అంది తన చుట్టూ ఉన్న శాల్వా తీస్తూ. నో నో, మీకు అవసరం అది అని ఆమె చెయ్యి పట్టుకుని ఆపాను. మీరా తీయగా నవ్వింది. భార్య అనే ఆలోచన మనిషి హృదయంలో మరో బలమైన కాంప్లెక్స్ అనుకుంటాను. ఆ ఆలోచనతో మీ పట్ల విపరీతమైన పొజిటివ్నెస్ పెరుగుతుంది. ఇక మీకు చలివేస్తే నేను తట్టుకోలేను, ప్లీజ్ అంది. ఏంటి మనిషి? అయితే ఇద్దరం కప్పుకుందాం అన్నాను. సరే, జీవితాన్ని పంచుకునే ముందు శాలువాని నవ్వి తన మీదకి మిగతా సగం శాలువాని లాక్కుంది.
ఇప్పుడు ఆమె శరీరం నాకు తగులుతోంది. సన్నటి ఆమె నడుం వెచ్చగా నా కుడి చేతికి ఆనుకుంది. ఆమెకి చాలా బలమైన పెద్ద రొమ్ములని అప్పుడు అర్థమైంది. నాకు తగులుతున్నాయని తెలుసు. అది నేను తెలుసుకున్నానని గ్రహించి నా వైపు చూసి మెత్తగా నవ్వింది. ఈ అమ్మాయి ఆలోచనని ఏ చర్య దాటిపోలేదు. ఇలా కూర్చున్న మరే సందర్భంలోనైనా రక్తం వేడెక్కి నరాలు వశం తప్పేవి, చెమటలు పట్టేవి, యవ్వనం ఆకలిగొన్న సింహమయ్యేది. కానీ ఆ క్షణంలో అలాంటిదేమీ జరగలేదు. అదేదో నాకు అతి సహజమైన సందర్భంలాగా భార్య అంతకన్నా ఆత్మీయంగా భర్త సరసన ఎలా కూర్చుంటుంది అనిపించింది. పసిపాపను పెట్టుకునే ముద్దుకి అమ్మాయి పెదవుల మీద ముద్దుకి తేడా ఉంది. నా భర్తతో ఇలా ఆప్యాయంగా కూర్చొని ప్రయాణం చేయాలనిపించేది. ఈ చలి, ఈ రాత్రి ప్రయాణం ఆనందంగా లేదు అంది. అది ప్రశ్నలాగా లేదు, తన మనసులోని ఆలోచనని బహిరంగంగా మాటల్లో పేర్చినట్లుంది. నేనేం సమాధానం చెప్పలేదు. రఢాకోల్ అడవిలోంచి బస్సు వెళ్తుంది. బస్సు శబ్దం తప్ప అంతా నిశ్శబ్దం. లైట్లు చెట్ల మీద పడినప్పుడు పొడవు సరుగుడు చెట్ల వెనక దట్టమైన చీకటి గుబురు కట్టుకుని ఉంది. ఉన్నట్టుండి ఎక్కడో తుపాకీ పేలింది. నేను తుల్లిపడ్డాను. నా భుజం పట్టుకు ఆపింది. మరేం భయం లేదు, ఆ చెట్ల మధ్య ఎవరో టపాకాయలు పేలుస్తున్నారు అంది. అవునా, మీకెలా తెలుసు? ఈ అడవిలో అక్కడక్కడా చిన్న చిన్న పల్లెలున్నాయి. ఎలుగులు, అడవి దున్నలు, ఏనుగులు, నక్కలు అప్పుడప్పుడు పులులు పల్లెల వైపు వస్తాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పల్లెటూరి వాళ్ళకి బాణాసంచా ఇస్తారు. జంతువుల అరుపులు వినిపించగానే టపాకాయలు పేలుస్తారు. ఆ శబ్దాలు విని దూరంగా పారిపోతాయి. అడవుల్లో బ్రతికే వీళ్ళకి ప్రతిరోజు చావు బతుకులతో పోరాటం. జీవితాన్ని గురించి ఎంతో ఆలోచించిన వేదాంతిలాగా చీకట్లోకి చూస్తూ నవ్వింది. ఉన్నట్టుండి పండ గుర్రు ప్రారంభించాడు. ఆ రాత్రి నేను తీసుకున్న నిర్ణయాల వల్ల అనుకుంటాను, ఎందుకో పిరికితనమనిపించింది. నాకు తెలియకుండానే మీరా నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నాను. అలా ఎంతసేపు గడిచిందో తెలియలేదు. ఏమండి అంటూ చెవిలో మెత్తగా మీరా పిలిస్తే తెలివొచ్చింది. కళ్ళిప్పాను. బస్సు ఆగినట్లుంది. చుట్టూ టీ దుకాణాలు. రఢాకోలొచ్చాం, కాస్త టీ తాగరు అంది. చుట్టూ చూశాను. బస్సంతా ఖాళీగా ఉంది. ఆమె ఒళ్ళో తలపెట్టుకుని పడుకున్నానని అప్పుడు అర్థమైంది. సిగ్గుపడిపోయాను. నిద్రపోయినట్టున్నాను, సారీ అన్నాను. మాట నోరు వెడలకముందే చేత్తో నోరు మూసేసింది. మీరలా పడుకుంటే నాకు చాలా తృప్తిగా ఉంది. మిమ్మల్ని లేపాలనిపించలేదు. అయినా తర్వాత ఆకలితో బాధపడతారేమోనని లేపాను. రండి అంది లేస్తూ. ఇద్దరం దిగాం. భర్త అపస్మారంలో ఉపయోగపడటానికి భార్యకి ఎంత అదృష్టం. Thanks అంది బస్సు దిగుతుంటే. ముందు ఉన్న తొందరపాటు చొరవ ఏమైందో వైవాహిక జీవితాన్ని తనివితీరా రుచి చూసి తలమునకలైన స్త్రీమూర్తిలాగా కనిపించింది మీరా.
ఏంటలా చూస్తున్నారు? ప్రతి స్త్రీ పుట్టుక నుంచి వైవాహిక జీవితానికి సిద్ధపడుతుందనుకుంటాను. భార్య పాత్రని ఎంత సులువుగా స్వీకరిస్తున్నారు మీరు. <laughs> పదండి, ఇక్కడ మంచి రొట్టెలు దొరుకుతాయి, రండి అంది చెయ్యి పట్టుకొని. చిన్న పంచె కట్టుకున్న కుర్రాడు మెషిన్లాగా చేతులతోనే అటూ ఇటూ తిప్పుతూ రొట్టెలు చేస్తున్నాడు. కాల్చడానికి పెనమేమీ లేదు. నేలకి సమంగా ఒక కుండని పాతేశారు. కుండ మధ్యలో నిప్పు సెగలు కక్కుతోంది. రొట్టె పిండిని వెడల్పుగా వేసి లోపల కుండ అంచులకి అంటిస్తున్నాడు. 5 నిమిషాల్లో నిప్పు సెగకి రొట్టె కాలుతోంది. శనగపప్పుతో మంచి పప్పు చేస్తారు. దీన్ని తట్కా అంటారు. రొట్టెలకి మంచి ఉపహారం అంటూ కుర్రాడికి ఒరియాలో తీసుకురమ్మని చెప్పింది. పప్పు వేడిగా సెగలు కక్కుతోంది. నిజంగా చాలా రుచిగా ఉంది. 3 రొట్టెలు కొన్నాను. టీ మనవైపు టీలా ఉండదు. ఇక్కడ టీ ఒక్కొక్క చోట ఒక్కొక్క రుచి. కొందరు టీలో అల్లం వేస్తారు. ఇంకా సొంటి మిరియాలు బంగు కూడా వేస్తారు. తెల్లవారుజామున ప్రయాణికులు డ్రైవరు టీలో బంగు వేస్తే రుచిగా తాగుతారు. కాస్త హుషారుగా ఉంటుంది వాళ్ళకి అంది మీరా. ఆకలి చల్లార్చుకుని బస్సు ఎక్కాం. రడాకోల్ నుంచి అంగూల్కి 80 కిలోమీటర్ల ప్రయాణం. చాలా భయంకరమైన రోడ్డు. రోడ్డుకి రెండు పక్కలా తవ్వేశారు. ఎక్కడ గొయ్యి ఉందో ఎక్కడ మట్టి ఉందో తెలీదు. పైగా రోడ్డు మరమ్మత్తు జరిగే చోట దీపం ఉంచడానికి బదులు పెద్ద పెద్ద చెట్టు కొమ్మలు పడేశారు. అదో కొత్త ప్రమాదం. ఒకరికొకరు విడాకులిచ్చుకుందామని కృతనిశ్చయం చేసుకున్న భార్యాభర్తల్ని ఆ బస్సులో కూర్చోపెడితే ఆ రోడ్డు వాళ్ళని అంగూలు చేరే లోపల ఏకం చేసేస్తుంది. ఇష్టం లేకపోయినా ఒకరి మీద ఒకరిని విసిరేస్తుంది. భారతీయ కర్మ సిద్ధాంతాన్ని వంటబట్టించుకున్న రోడ్డది. ప్రతి 10 నిమిషాలకి నా చేతుల్లో ఉంటుంది మీరా. బస్సులో దీపాలన్నీ ఆర్పేశారు. ఈసారి కుదుపుతో నా ఒళ్ళోకి తూలి లేచే ప్రయత్నం చేయలేదు. పొడవు జుట్టు నా కాళ్ళను చుట్టుకుంది. నా చేతికి ఆమె పల్చటి ఊపిరి తాకుతోంది. కుడికాలు మీద శరీరం బరువంతా వాలింది. ఇది చాలా వింత అనుభవం. మీరా కూడా ఆ అనుభూతి పొందుతున్నట్టుంది. అబ్బా చలి అని శాలువా తన తల మించి లాక్కుంది. నా ఒడిలో ఊదా రంగు ముద్దలా కనిపించింది మీరా. బొయిండాకు 10 మైళ్ళ అవతల ఆ రోడ్డు అంతమవుతుంది. ఆ తర్వాత కాస్త శుభ్రమైన రోడ్డు. మీరా లేచి కూర్చుంది. నా వైపు నవ్వుతూ చూసి చెదిరిపోయిన జుట్టుని సరిచేసుకుంటూ, భార్యని వెతుక్కోవడం అంటే ఎంత బరువో చూశారా అంది. ఆనందంగా భరిస్తున్నానుగా అన్నాను. నా వైపు చూసి పకాలన నవ్వింది. ఈసారి నేను నోరు మూశాను. పండాలేస్తాడు ఈసారి పిల్లల పెళ్లి గురించి దీవెన్లు గుమ్మరిస్తూ అన్నాను. ఊహించుకున్న భర్త దొరకాలని ఆడపిల్లలు పూజ చేస్తారు తెలుసా అంది చీకట్లోకి చూస్తూ. కాసేపు ఆగి అడిగాను, మీ ఊహ ఏమిటో తెలియకుండానే మీకు భర్త దొరికేశాడు. వెళ్ళగానే మీ అమ్మతో చెప్తారా? పరాకుగా ఉన్నట్టుంది. చాలాసేపటికి ఇటు తిరిగింది.
అంటూ. మళ్ళీ అడిగాను. చెప్పాలిగా మరి, మా అమ్మ సంతోషిస్తుంది. ఈ పాట ఆనందాన్ని ఈ మధ్య అమ్మ అనుభవించుండదు. ఆ గొంతులో చిలిపితనం చొరవ వెనక కాస్తపాటి దిగులు కనిపించింది. ఆ తరువాత మా పెళ్ళి తరువాతి జీవితాన్ని గురించి 30 మైళ్ళు చర్చించుకున్నాం. మా పెళ్ళి డిసెంబర్లోనే జరిగిపోవాలి. నేను మా కంపెనీ తరపున బరంపురంలో ఉండిపోయేటట్టు ఏర్పాటు చేసుకుంటాను. నా క్యాంపులన్నీ ఇద్దరం కలిసే తిరుగుతాం పిల్లలు పుట్టే వరకు. పిల్లలు కుటుంబ నియంత్రణ గురించి కాసేపు తర్జన భర్జన పడ్డాం. ఒక్క ప్రయాణంలోనే జీవితానికి సరిపడా ఆనందం కదా. చదువుతుంటేనే మనసుకి ఎంతో హాయిగా ఉంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.